నూ లెజెండ్ నన్ను తమ్మ లీడర్ ఎలా కన్నడ జనతకు నమస్కారేస్తే రాల్ అంత జనం నేలైనందా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు ఇక్కడికి విచ్చేసి అభిమానపు కట్టలను తెంచుకొని వర్షానికి తడిచిన బురదలు కూడా లెక్క చేయకుండా గట్టులను దాటుకుని పడి లేచి ఇక్కడికి విచ్చేసిన మొత్తం చింతమణి చింతామణియే కాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో నుంచి విచ్చేసిన నా తమ్ముడు శివన్న అలాగే నా అభిమానులందరికీ అలాగే ఈ ప్రోగ్రామ్ వీక్షిస్తున్న ప్రేక్షకులు కన్నడ ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు అలాగే విశ్వానికి నటన్ విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించి చూపించిన యుగ పురుషుడు కారణ జన్ముడు నాకు తండ్రే కదా నా గురువు నా దైవం అయిన మా నాన్నగారు విశ్వవిఖ్యాత నరసారు హోమ కళాప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందపురి తారక రామారావు గారిని తలుచుకుంటూ అలాగే తెలుగుదేల ఎన్న దేశంపు తెలుగు నేను తెలుగు వల్ల తెలుగు ఒకండ ఎల్ల నృపులు కొలు పెరిగి భాషడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నా ఆ శ్రీకృష్ణదేవరాయలు నేనకి దిగి వచ్చాడా అన్నట్టు ఆ పాత్రలు పోషించి తెలుగు తమ్ముడు పునీ ಜೈ ಪುರೀತ್ ಜೈ ಕುಮಾರ್ ವಿ ಲವ್ ಯು ಅಪ್ಪು ವಿ ಮಿಸ್ ಯು ಸರ್ ಇದೆ ಖುಷಿ ಇಲ್ಲಿ ತಾಂಡವಂ ಪರ್ಫಾರ್ಮೆನ್ಸ್ ಇದೆ ನಿಮ್ ಮುಂದೆ ತಾಂಡವಂ ಪರ್ಫಾರ್ಮೆನ್ಸ್ ಆದ್ಮೇಲೆ ನಮ್ಮ ಬಾಲಯ್ ಬಾಬು ಮಾತಾಡ್ತಾರೆ ಅಡುಗೆ ಅಂತ ಆ ಭಗವಂತ ಕಲಪಾಡು మమ్మల్ని ఇది ఆద్యుకమో లేకపోతే కాకతాళీయమో అటు నాన్నగారు కన్నడ కంటి రాజ్ కుమార్ గారు వాళ్ళు చెయ్యని పాత్ర లేదు అటువంటి ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న తమ్ముడు శివన్నకి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఆయనకి నా ఆశ నా ఆశీర్వాదాలు వాగ్రత సంపడతో వాగ్రత బతి జగతో భిద్ద వందే భారతీయ పరమేశ్వరరావు నా గాయత్రా పరమంత్ర నమాతు పరదేవత నాత నాన్ను తా పాతకంపరం యస్మా పార్థివదేవ భాతృభుతున భక్తి గురుణ సంతు శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే సో ఈ అఖండ తాండవం పొద్దున వర్షం సూచన లేదు అసలు వెదర్ ఫోర్ క్యాస్లో మేము బయలుదేరాము అక్కడి నుంచి హోటల్ నుంచి కుంభ వృష్టి పెద్ద వర్షం పడింది దారిలో మళ్ళీ రోడ్లంతా పొడి పొడిగా ఉన్నాయి మళ్ళీ మెన్యూకి రాగానే మళ్ళీ వర్షం కురిసింది మళ్ళీ మేము స్టేజ్ మీదకి రాగానే మొత్తం వర్షం ఆగిపోయింది ఏముంటారు దీన్ని అంటే నాన్నగారు కన్నడ రాజ్ కుమార్ గారు కంటి రాజ్ కుమార్ గారు నటిస్తుంటే పౌరాణికలు నటిస్తుంటే మరి ఆ నటిస్తుంటే పౌరాణికాలను ప్రాణం పోసుకొని జానపదాలు జాబిలీలు పాడాయి అలాగే సాంఘికాలు సహజ పరగమనాలు అయ్యాయి పద్యం నాటు కట్టింది భద్యం బదులు ఎక్కింది పాట నాటు కట్టింది అలాగా ఈరోజు వరుణదేవుడు కూడా ప్రకృతి కూడా ఈ యొక్క మా కలియకను ఈ యొక్క సినిమా ఫంక్షన్ ఇక్కడ జరుపుకోవడం సో మనం ఉంటాం షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ అని సో అలా ప్రకృతి కూడా ఈనాడు ఇంత పు పులకరించి మనందరితో సహకరించినందుకు పోలీస్ శాఖ వారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఏది ఒక్కటి కూడా ఇంత జనం వచ్చిన ఏది ఒక్కటి కూడా ఇబ్బంది మీకు కానీ మాకు కానీ ఎవరికి కలగనుకుండా ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు పోలీస్ శాఖ వారికి నేను అంటాను అంటే నేను కేవలం ఒక నటుడినే కాదు మీకు తెలుసు హిందూపురం మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచాను నా హిందుకుల ప్రజలకి నేను ఎప్పుడూ ఉంటాను అలాగే బసవతర గెండోమినకెన్ క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి పదిహేను సంవత్సరాలుగా చైర్మన్గా ఉంటూ మరి అందరూ కూడా ఎంతో ఖర్చుతో కూడిన వైద్యానికి అతి తక్కువ వైద్యాన్ని అతి తక్కువ ధరలకు వాళ్ళకి చికిత్స అందించడం అయితేనేమి ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయబడుతున్నందుకు మరి ఆ భగవంతుడికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన అఖండ సినిమా విడుదల కాబోతుంది అఖండ ఇది కేవలం ఒక తెలుగు సినిమా కాదు ఒక కన్నడ సినిమా కాదు ఇది పాన్ ఇండియా సినిమా అంటే ఫస్ట్ సర్టిఫైడ్ పాన్ ఇండియా ఫిలిం ఫస్ట్ సర్టిఫైడ్ దీనిలో ముందుగా మేము చూడండి మేము అఖండ ఒకటి తీసాము పాండమిక్ అప్పుడు బాగా కోవిడ్ ఉధృతంగా ఉన్న టైంలో అందరు భయపడుతుంటే సినిమాలు రిలీజ్ చేయడానికి జనం వస్తారా రారా థియేటర్కి చూస్తారా లేదా అన్న తరుణంలో ఆ సినిమాని విడుదల చేయడం అయింది మొట్టమొదటి భారతీయ చలనచిత్రం రిలీజ్ అయింది ఆ తర్వాత మిగతా సినిమాలు అన్నీ రిలీజ్ అయినాయి ఆ సినిమాలు మనం చూపించింది ఏంటి పిల్లల జోలికి కానీ ప్రకృతి జోలికి కానీ ధర్మం జోలికి కానీ వస్తే భగవంతుడు మనుషులకి ఆవహిస్తాడని ఈ సినిమాలో మీరు రేపు చూడబోతున్నారేంటంటే ముఖ్యంగా సనాతన హైందవ ధర్మం యువత యువతరానికి ప్రతినిధులు యువతరానికి నాయకులు భావితరానికి భారతదేశం మహాశక్తి అయిన యువత మీరందరూ కూడా పెడదారులో కాకుండా మంచి దారిలో నడవడానికి నా ప్రతి సినిమాలో ఏదో ఒక సందేశం ఉంటుంది అటువంటిదే ఈ అఖండ తాండవం రేపు చూస్తారు సినిమా ఎంత అద్భుతంగా ఒక్కొక్కరి గురించి నేను చెప్పక్కర్లేదు మా డైరెక్టర్ గారు ఉన్నారు బోయ్పాడి గారు మేము చేసిన ప్రతి నాలుగో సినిమా మరొకటి సింహ దాని తర్వాత లెజెండ్ దాని తర్వాత అఖండ వన్ ఇప్పుడు అఖండ తాండవం ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పాత్రలో ఎలా జీవించి ఎంత బాగా పాత్రలకు మరి పరకాయి ప్రవేశం చేసి అణు అణువులు ఆ పాత్ర నింపుకుని ఎలా పాత్రలకి న్యాయం చేశారో మీరే చూస్తారు ఈ సినిమాల్లో అంత క్రెడిట్ నేను అంటే నా గురించి ఈ సినిమా గురించి చెప్పాలంటే నేనే పాత్ర చేసినా కూడా ఆ పాత్ర నాలో ఆవహిస్తుంది అలాగే ఈ సినిమాలో ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే మన సనాతన హైందర్ ధర్మం మన యొక్క సమాజం యొక్క మూలాలు మన దేశపు మూలాలు అంటే ముందుగా అసలు సచ్ ధర్మంగా ఎలా బ్రతకాలి ఎలా జీవించాలి అలాగే సత్యం కోసం పోరాడాలి అలాగే అన్యాయం ముందు చాలా వంచకూడదు అని అన్నది మన సనాతన హైందవ ధర్మం ఎంతోమంది చూస్తారు సినిమా ఎంత బాగా తీశారు మా నిర్మాత గోపి గారు ఎంతో నమ్మకంతో ఏం చెప్పిన మీరు వెళ్ళండి మీరు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ షూట్ చేయాలన్నా ఆయనకి నా అభినందన తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక తమ్మన్ గారి గురించి చెప్పక్కర్లేదు బాక్సులు అప్పుడే బద్దలైన ఏది రికార్డ్ బాక్సులు బాక్స్ బాక్స్ కాదు థియేటర్లో సబ్బుఫర్లు పేలిపోయినాయి అంటే రేపు చూస్తారు ఈ సినిమాలో కూడా ఆయన అందుకే రాలేపాడు ఆయన ఇక్కడ మొత్తం శివుడు పూని పూనాడు ఇక్కడ ఇక్కడ కూడా ఒక శివాలయం ఉంది కైలాసగిరి పూర్తిగా అవ్వబోతుంది ఇక్కడ ఎమ్మెల్యే సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు ఆయన మొదలుపెట్టింది ఒకటి మొత్తం అరవై ఒకటి అడుగుల శివలింగాన్ని తప్పకుండా ఆయన దర్శనానికి వస్తాం ఆయన దర్శనానికే కాదు ఈ సినిమా యొక్క సక్సెస్ వీడు ఇక్కడ జరుగుతాం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ఇక అందరూ కూడా చంపద్దామని గారు పాత్రలు చెప్పను సినిమాలు చూస్తారు అలాగే హర్షాలి ఎప్పుడో భజనకి బాయిజాన్లో చిన్న పాప ఇవాళ ఇది రెండో సినిమా ఆవిడికి మరి ఆవిడ పాత్రలు చూస్తారు ఎంత బాగా మరిచారు మన దర్శకుడు అలాగే ఆదిప్రిశెట్టి గారు సాంగ్ నర నరాల్లో మా ఇద్దరు నర నరాల్లో మా తండ్రుల యొక్క రక్తం ప్రవహిస్తుంది తప్పకుండా ప్రతి పాత్ర ఇప్పుడు ఇప్పుడు అక్కడ వీరసింహారెడ్డి సినిమా నేను చెప్పాను మఫ్తీ సినిమా నుంచి తమ్ముడు గెటప్ నేను కాపీ కొట్టాను ఇచ్చిపుచ్చుకోవడమే బికాస్ ఒక ఆర్టిస్ట్ చూస్తే మేము ఇన్స్పైర్ అవుతాం అక్కడి నుంచి మనం ఏం తీసుకోవాలి ఏది మనం మిస్ అవుతున్నాం అన్నది ఇలా ఇచ్చిపుచ్చుకోవడాలు అందరి వల్ల కాదు మా ఇద్దరికీ అది మా కుదిరింది మాకిద్దరికీ సో అయినా మరొకసారి సరే ఏ విధంగా బాబు ఈ సినిమాలో డైలాగులు చెప్పేటివి కావు రేపు థియేటర్లో మీరు వింటేనే శవణానందం కాదు ఎలా గుబురు పుడుతుందో చూడండి రేపు అంటే థ్యాంక్స్ అందరు కూడా మరొకసారి సో మన ఇక్కడ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే అయిన ఎడ్యుకేషన్ మినిస్టర్ సుధాకర్ రెడ్డి గారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడ ఎస్పీ గారు కుషాల్ గారు కూడా వాళ్ళ సిబ్బంది మొత్తం పోలీస్ శాఖకి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను పాత్రికేయులు ఎవరెవరైతే ఇక్కడికి వచ్చారో ప్రింట్ మీడియా ఆర్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముందుగా ఆ పైన భగవంతుడికి ఇంత ఆహ్లాదకరమైన చల్లని వాతావరణంలో ఇంత వేడి సినిమా ఎలా ఉంటుంది నూనెలో గారెయడానికి వేస్తే ఎలా ఉంటుంది అలా సో మీ అందరితో పాటు ఇక మీలో ఒకటి కానీ ఎందుకంటే నేను కూడా ఎదురు చూస్తాం మీలాగే సినిమా కోసం సో థ్యాంక్స్ పిక్చర్ చాలా బాగా వచ్చింది హిట్ అవుతుంది అని చెప్తున్నా ఎందుకంటే మీరందరి అభిరుచులు నాకు తెలుసు తెలుగు అయితే మీ కన్నడ మీ మన దగ్గర ఉన్న సత్సంబంధం ఎటువంటి కొత్త సినిమానైనా ఆదరిస్తారు మేమంతా ఒక ఎవ్రీ యూజిబుల్ కమాడిటీ లాంటి వాళ్ళం అటువంటిది మీ అభి అభిరుచులేమో తెలుసుకుని మేమే ఒక ముందడుగేసి ఒక ఏం ప్రయత్నం చేసినా కూడా మీ అందరు ఆశీర్వదిస్తూ ఈనాడు మేమంతా ఈ స్థాయికి ఉన్నా ఉంటే అటువంటి సినిమాలు చూసి మీరంతా మా వెన్ను తట్టి ఇంకేటువంటి మంచి సినిమాలు ఇవ్వండి